ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. ఎందుకనగా శరీరమును ఆస్పదం చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారము. ఈ వచనాన్ని ఆధారం చేసుకుని మనము 3 పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, నిజమైన విశ్వాసులు బాహ్య ఆచారము కాదు, అంతర్గత పరివర్తన ద్వారా గుర్తించబడతారు. పౌలు మనమే సున్నతి పొందిన వారము అని చెబుచున్నాడు. అనగా దేవుని నిజమైన అనుచరులు ఆత్మ ద్వారా హృదయములు మార్చబడిన వారు. భౌతిక సంకేతాలు లేదా మతపరమైన ఆచారాలు విశ్వాసాన్ని నిర్వచించవు. ఆధ్యాత్మిక పునరుద్ధరణ మరియు విధేయత నిర్వచించును. రెండవదిగా, నిజమైన ఆరాధన పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతుంది. విశ్వాసులు దేవుణ్ణి ఆత్మయందు ఆరాధించుదురు. నిజమైన ఆరాధన స్థానం, రూపం లేదా వేడుక గురించి కాదు, కానీ దేవుని ఆత్మ చేత కదిలించబడుట మరియు నడిపించబడుట గురించి అని చూపిస్తుంది. ఆరాధన హృదయం నుండి రావాలి. దేవుని పట్ల ప్రేమ మరియు భక్తితో నిండి ఉండాలి. మూడోదిగా, మన విశ్వాసం మనలో కాదు, క్రీస్తులో ఉండాలి. నిజమైన క్రైస్తవులకు శరీరమందు నమ్మకము లేదు అని పౌలు పేర్కొన్నాడు. ఇది మానవ ప్రయత్నం, వారసత్వం లేదా సాధన ద్వారా కాకుండా క్రీస్తు ద్వారా మాత్రమే రక్షణ మరియు ఆధ్యాత్మిక బలం వస్తుందని బోధిస్తుంది. అన్ని గొప్పలు చెప్పుకోవడం క్రీస్తుకు మాత్రమే చెందుతుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.